ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన వాక్య ధ్యాన నిమిత్తము యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ మాట ఎంతో సంతృప్తితో పలికినటువంటి మాట. ఈయన సిలువలో వ్రేలాడుతున్న సమయంలో ఏడు సార్లు మాట్లాడేందుకు ఆయన తన పెదవులను విప్పారు. ఏడు అను సంఖ్య సంపూర్ణతకు గుర్తుగా ఉంది. ఏడు మాటలలో తండ్రిని సంబోధించడము ఇది రెండవసారి. తండ్రి కుమారుల సంబంధము మరి ఒకసారి రుజువు చేశారు. ఏడు మాటలలో మూడు మాటలు తండ్రితో పలికినటువంటి మాటలే. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన ఐదవ వచనములో నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అనే దావీదు ప్రవచనము నెరవేరింది. మన పాపాలు మోస్తున్న ఆయన నుండి దేవుని పరిశుద్ధత కాంతి కాసేపు మరుగు చేయబడింది. గిన్నె ఖాళీ చేయబడింది. ఉగ్రత తుఫాను నిర్మించింది. చీకటి తొలగిపోయింది. రక్షకునికి తండ్రికి సహవాసము పునరుద్ధరించబడింది. అది ఎన్నటికీ తిరిగి తెగిపోదు. రక్షకుడు తనంతట తానే పాపుల చేతికి అప్పగించుకున్నాడు. ఇప్పుడు తనంతట తానే తండ్రికి అప్పగించుకొనుచూ ఉన్నాడు. శిలువ యొద్ద మరణము మృంగివేయబడినది. ఇక క్రీస్తునందు విశ్వాసముంచిన వ్యక్తికి మరణమనేది పరలోకమునకు వెళ్ళుటకు ద్వారము మాత్రమే. రక్షణ పొందిన వారికి మరణం అంటే తమ ఆత్మలను దేవుని చేతిలో పెట్టుకొనుటయే. అందుకే పరిశుద్ధుడైన పౌలు అంటూ ఉన్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని సెలవిస్తూ ఉన్నాడు. కానీ క్రీస్తును ఎరగని వారు అనగా పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధీకులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. కనుక అవిశ్వాసులు మరణించుటకు భయపడదురు. క్రీస్తు జయశీలుడుగా తన ఆత్మను దేవుని చేతులకు అప్పగించెను. విజయము చే మరణము మృంగివేయబడెను. ఓ మరణమా, నీ విజయమెక్కడ? ఓ మరణమా, నీ ముల్లెక్కడ? మరణపు ముళ్ళు పాపము. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
క్రీస్తునందు విశ్వాసముంచిన వారికి మరణము మీద జయము ఉన్నది, పాపము మీద జయము ఉన్నది. క్రీస్తు శిలువలో చేసిన కార్యము ద్వారా మనకు జయము కలుగుచూ ఉన్నది. ఆయన మరణమును జయించి మూడవ దినమున పునరుత్థానుడై ఆకాశమునకు ఆరోహణమయ్యను. కనుక మనము మారుమనసు పొంది ఇదిగో త్వరగా వస్తానన్న ప్రభు రాకడికై ఎదురు చూడవలెను. ఇక పరలోకమే మన గురి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.